మేము మొదటి నుంచి తెలంగాణ ఉద్యమంలో పనిచేస్తూ రాజ్యాంగబద్ధ పదవిలో మున్సిపల్ కోఆప్షన్గా ఉన్నటువంటి పరిస నవీన్ను ఎస్ఐ గారు ప్రవర్తించిన తీరు చాలా బాధాకరం. ఎందుకంటే పోలీస్ స్టేషన్లో గత ప్రభుత్వం ఫ్రెండ్లీ పోలీస్ అని పౌరులను రిసీవ్ చేసుకునే విధానాన్ని కూడా వాళ్ళు మార్చిర్రు. మరి ఈ పోలీసుల తీరు ఇట్లా అన్యాయంగా ఉండడం చాలా బాధాకరం. ఆయన నా ముందే గల్లబట్టి రూమ్లోకి నూకపోయి నువ్వు కోఆప్షన్ అయితే మాకేంది, నువ్వు ఎవడైతే మాకేంది అని తన ఇష్ట ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం జరిగింది. మరి గతంలోనే నవీన్ స్వయంగా సిపి గారికి, ఏసీబీ గారికి కూడా తెలపడం జరిగింది. ఇప్పటికి కూడా ఇప్పటి వరకు కూడా ఎస్ఐపై ఎలాంటి చర్య తీసుకోలేదు. మరి గతంలో అతను పనిచేసినటువంటి, ఇంతకుముందు పనిచేసినటువంటి ధర్మారం స్టేషన్లో కూడా దళిత మహిళపై ఇట్లానే ప్రవర్తిస్తే ఆయన సస్పెండ్ అయిన సందర్భం ఉన్నది. మరి అది మరవక ముందే మళ్ళా భీమగల్లో రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నటువంటి ఒక దళితుణ్ణి గల్లబట్టి రూముల దాకా ఈడ్చుకపోవడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఇప్పటి వరకు ఎలాంటి చర్య తీసుకొని సిపి గారికి మేము మరొకసారి విన్నవిస్తూ ఉన్నాం. మరి భీమ్గల్ భీమ్గల్లో ఇంత ఘోరమైన పరిస్థితి జరిగితే మరి ఇప్పటి వరకు ఎస్ఐపై ఎలాంటి చర్య తీసుకోలేదు. ఇప్పుడైనా ఖచ్చితంగా ఎస్ఐని సస్పెండ్ అయ్యే వరకు మేము విడిచిపెట్టేది లేదు. మరి ఇంకా మునుముందు ఇంకా అనేక కార్యక్రమాలు చేయాల్సి ఉంటుంది. ఇప్పుడైనా మీరు ఎస్ఐ ఎస్ఐని సస్పెండ్ చేసి చర్య తీసుకోగలరని కోరుతా ఉన్నాం.
పద్దెనిమిదవ తారీఖు జరిగిన ఈ సంఘటన మా మున్సిపల్ కోఆప్షన్ సభ్యుడు నవీన్పై జరిగిన సంఘటనకు మేము మా మున్సిపల్ పాలకవర్గం అందరం ఖండిస్తూ, మరి ఏదైతే నవీన్ మీద జరిగిన సంఘటన ఉందో అది ఈ దళితుల మీదనే మరి ఆయనకు అటువంటి అభిప్రాయం ఉందా ఏందో తెలియదు, కానీ ఇంతకుముందు కూడా ఒక సంఘటన జరిగింది. మరి ఆ సంఘటన జరిగిన తర్వాత కూడా ఆయన ఇంకా మళ్ళీ అదే ప్రవర్తన పద్ధతిలో మాట్లాడుతున్నాడు. దీన్ని ఈసీకి కంప్లైంట్ చేస్తాం, అదేవిధంగా కమిషన్ మళ్ళా ఎస్సీ కమిషన్ కా కంప్లైంట్ చేస్తాం, ఎస్టీ వాళ్ళకు కూడా కంప్లైంట్ చేసి మరి దళితుల మీద ఇలా ఇలాంటి జరగకుండా చర్య తీసుకోవాలని చెప్పి ఈసీ గారిని కోరుతాం. అదేవిధంగా ఎస్పీ గారిని కూడా కోరుతూ మరి దీని మీద ఇంకా మునుముందు చర్య తీసుకోకపోతే తీవ్రమైన ఇంకా ఉధృతం చేసి మరి రోడ్ల మీదకి ఎక్కడం జరుగుతుంది. ఇకనైనా ఈ ప్రెస్ మీట్తోనైనా ఈ స్పందనతోనైనా చర్య తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.
ఈ నెల పద్దెనిమిదవ తారీఖున భీమ్గల్ మున్సిపల్ కోఆప్షన్ సభ్యుడు పర్ష నవీన్, బీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారుడు, ఒక కేసు నిమిత్తం పోలీస్ స్టేషన్కు పోతే ఎస్ఐ గారు దుర్భిషలాడడం, బూతు మాటలు అనడం, అంతేకాకుండా గల్లాబట్టి లోపలేయడం అనేది దాన్ని దాన్ని మేము ఎస్సీ ఎస్టీ ఒక గిరిజనుడి తరపున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
సరే మాట్లాడదాం.
ఇప్పటికే సిపి గారికి, అదేవిధంగా ఎంహెచ్సి మానవ హక్కుల కమిషన్ వారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటికీ మూడు రోజులు అవుతా ఉంది. ఇప్పటికీ ఆయన మీద కేసు అరెస్ట్ చేయడా చేయడం అనేది వాస్తవిక విషయం. ఇది చట్టంలో ఉన్నటువంటి విషయం. ఒక దళితుణ్ణి రాజ్యాంగబద్ధంగా ఎన్నుకున్నప్పటికీ ఏదన్నీ కేసులో విచారణ జరుగుతున్నప్పుడు లేదా వ్యక్తులకు సంబంధించిన కేసులో ప్రజాప్రతినిధులు పోలీస్ స్టేషన్కు పోవడం అనేది సహజమే. అటువంటిది గౌరవించకుండా, సరే చట్టమును తన చేతిలోకి తీసుకోకుండా ఏదైతే విషయాలున్నా నిజానిజాలు తెలుసుకోవడానికి తెలుసుకోవడానికి ప్రయత్నమే చేస్తుండగా అదే అరు అలుసుగా అనుకొని ఎస్ఐ గారు నువ్వేంది అనడము, ఒక ప్రజారక్షణ ఒక రక్షక భటులు లాంటి పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి విషయంపై మాట్లాడమే కాకుండా ఆయన వ్యక్తిగత విషయాన్ని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులను టార్గెట్ చేయడం మాత్రం కరెక్ట్ కాదు. వెంటనే ఆయనను ఆయన మీద కేసు బుక్ చేస్తూ విచారణ చేసిన తర్వాత నిజానిజాలు తెలిస్తే వాస్తవంగా ఆయన దుర్భిషలాడడం అనేది పక్కా విషయము. గతంలో కూడా అటువంటి సంఘటనలు జరిగిన విషయం. ఆయనను అరెస్ట్ చేస్తూ సస్పెండ్ చేస్తూ విచారణ చేసిన తర్వాత సర్వీస్ నుంచి తొలగించడం అనేది జరగకపోతే ఈ ఎస్సీ ఎస్టీ అనేది రాష్ట్రమంతటా ఉధృతం చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి తక్షణమే దీని మీద ఎస్పీ గారు కావచ్చు, సిపి గారు కావచ్చు, ఎంహెచ్సి కావచ్చు, ఇంకా మేము ఎక్కడెక్కడైతే వినతి పత్రాలు ఇచ్చినామో వాళ్ళు సమిష్టిగా సమగ్ర విచారణ జరిపి వెంటనే అరెస్టు చేయాల్సిందిగా మేము కోరుతూ ఉన్నాము, డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని ఏడల మేము చాలా తీవ్రంగా దీనిపై ఆందోళన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఎలక్షన్ పీరియడ్ కాబట్టి ఎలక్షన్లో మేమేదో మాకు ఏదో అరెస్ట్ ఏదో ధర్నా చేస్తున్నారు, ఏదో ప్రోగ్రామ్ చేస్తున్నారు అనేది సాకుగా తీసుకొని మమ్మల్ని ఆ కార్యక్రమంలో కూడా నెట్టేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మేము సామరస్యంగా, మేము వినతి పరంగా, మేము విఘ్నతగా విజ్ఞప్తి చేస్తున్నాం. వెంటనే సిపి గారు దీని మీద విచారణ జరిపి మా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులను పిలిపించి మా సమక్షంలోనే ఏ రకమైన ఇబ్బంది జరిగిందనే దాని మీద సమగ్ర విచారణ చేసేదాకా మేము ఊరుకోమని చెప్పేసి ఈ సందర్భంగా తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. జై తెలంగాణ.